జీపీఎల్ బహుమతుల ప్రదానంకు ముఖ్య వక్తగా వచ్చినటువంటి షరీఫ్ ఎస్ఐ డిచ్పల్లి గారు మాట్లాడుతూ యావత్ దేశానికి వెన్నెముక అని అన్నారు. ఈ రోజుల్లో యువత కానా పీనా ఎంజాయ్ చేయాలని యువత మత్తు పదార్థాలకు బానిసై వారి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. తల్లిదండ్రులు కొడుకులను గారాబంగా ప్రేమతో పెంచితే వారు గంజాయి లాంటి మహమ్మారికి అలవాటు పడి కుటుంబానికి దూరమవుతున్నారు అని వారన్నారు. ఇలాంటి సమయంలో ఘన్పూర్లో ఉన్న కొందరు మంచి ఆలోచన చేసి అందరినీ ఒక దగ్గరికి తీసుకొచ్చి సెలవుల్లో మొబైల్కు మత్తుకు అట్రాక్ట్ కాకుండా వీరు గత 14 సంవత్సరాల నుంచి జీపీఎల్ నిర్వహించడం చాలా గొప్ప విషయమని వారన్నారు. ఈ జీపీఎల్కు సరిపడా డబ్బులు మీ గ్రామంలో ఉన్న కొందరిచ్చి మిమ్మల్ని ప్రోత్సహించడం చాలా గ్రేట్ అని వారన్నారు. మీ గ్రామంలో యువత ఐక్యత బాగుందని అన్నారు. యువత ఆలోచనలకు పెద్ద సహకారం బాగుందని వారు తెలిపారు. చిన్నపిల్లలకు బైక్ ఇవ్వొద్దని, బైక్ నడిపేవారు హెల్మెట్ పెట్టుకోవాలని, ఏదైనా ప్రమాదం జరిగితే లక్షల్లో ఖర్చులవుతుందని, మన మధ్యతరగతి వారికి చాలా భారమని వారన్నారు. ప్రతి ఒక్కరూ చదువుకోవాలని కోరారు. ఘనపూర్ ప్రభుత్వ పాఠశాలలో చదివిన ఏ స్వాతికి అనే విద్యార్థినికి సన్మానం చేయడం జరిగింది. జీపీఎల్ టోర్నమెంట్లో విజయం సాధించిన వాసరి సాయినాథ్ టీం వారికి బహుమతి ప్రదానం చేయడం జరిగింది. యువకులు మాట్లాడుతూ జీపీఎల్ ఆర్గనైజేషన్ కు ధన్యవాదాలు. అందరినీ ఒక దగ్గరికి తీసుకొచ్చి 25 రోజులు ఎటువంటి గొడవలు లేకుండా మ్యాచ్లు ఆడించడం, ఇందుకోసం వారి పనులు పక్కన పెట్టడం వారి కృషి ఎంతో ఉందని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో యువసేన యూత్ కన్నీ గంగాధర్, కుర్రి రామకృష్ణ, హరీష్, నరేష్, శ్రీకాంత్, గంగా మోహన్, పృథ్వీ, రమణ, VDC captains B Gangadas, B Krishna, M Om Prasad, Sailu, Raju తదితరులు పాల్గొన్నారు.